అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని Dammaiguda మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు జూపల్లి శోభారాణి ఆధ్వర్యంలో భారతీయ సంఘ సంస్కర్త, దేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి మహిళా దినోత్సవ వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకులు కలిసి సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించారు. ఈ కార్యక్రమంలో Dammaiguda కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులు, స్థానిక మహిళలు తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నాము. ఇక్కడ మహిళలను చూడగానే చాలా ఆనందంగా ఉంది. ఎక్కడ మహిళలు కనిపిస్తారో అక్కడ కలకలలాడిపోతుంది. ఏది కానీ, అది ఫంక్షన్ కానీ, పెళ్లి కానీ, పార్టీ కానీ, కిట్టి పార్టీ కానీ, ఏదైనా కానీ మహిళలు ఉంటేనే ఆ సాధారత ఉంటుంది. అయితే ఈ మహిళా ప్రపంచానికి మహిళా దినోత్సవం అనే గుర్తింపు ఇచ్చినందుకు చాలా మనం కృతజ్ఞతలు తెలుపుకోవాలి. మహిళా దినోత్సవం రోజైనా మహిళలకు ఒక ఇంపార్టెన్స్, వాళ్ళ యొక్క ప్రాముఖ్యతను గుర్తించి మనకు ఈ మహిళా దినోత్సవాన్ని సహకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు. అయితే ఒక అమ్మగా, భార్యగా, చెల్లిగా అడుగడుగున సమాజంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొంటూ అన్ని రంగాల్లో రాణిస్తున్న ఈ నారీ లోకానికి నా మనస్ఫూర్తిగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సమాజంలో కుటుంబ వ్యవస్థ చక్కగా ఉంటేనే ఈ ప్రపంచం సక్రమమైన పద్ధతిలో నడుస్తుందనేది వాస్తవం. అది నిజమా కాదా? సమాజాన్ని ముందుకు నడిపించాలంటే స్త్రీ యొక్క ప్రాముఖ్యత ఎంతో ఉంది, అవునా కాదా? సమాజంలో, సమాజ సేవలో, అన్ని రంగాలలో, రాజకీయ రంగాలలో తన పాత్రను పోషిస్తూ ఇంటిని చక్కదిద్దుకుంటూ చక్కదిద్దుకుంటున్న ఈ మహిళా సమాజానికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. రాజకీయ రంగంలో మహిళల పాత్ర ఇంకా చురుగ్గా ఉండాలని, వాళ్ళు సమాజాన్ని తీర్చిదిద్దాలని ఆకాంక్షిస్తూ ఈ మహిళా దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న నా తోటి మహిళా మనులందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
కూడా మున్సిపల్ ఈరోజు ఈ కార్యక్రమానికి మహిళా దినోత్సవ అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరిమణి శోభారాణి గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి రాజకీయ నాయకులు మా సోదరులు, వేదిక మీద ఉన్నటువంటి మా సోదరిమణులు, మేము సగం మాలో సగమైనటువంటి నా అక్క చెల్లెళ్ళందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు, నమస్కారాలు. మనము ప్రతి సంవత్సరం కూడా ఈ మహిళా దినోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. మనము పూర్వం మహిళలు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడుతుండేదో మనం చూసినాం. మన నాన్నమ్మలం కానీ, మన అమ్మమ్మలం కానీ, మన తాతమ్మలం కానీ అందరం చూసినాం. కానీ అప్పటికి ఇప్పటికీ చాలా మార్పు వచ్చింది. ఎందుకంటే మన కుటుంబంలో అమ్మాయి పుట్టగానే ఒక బరువుగా ఫీల్ అయ్యేటువంటి పరిస్థితులు ఆనాడు ఉండే. అయ్యో అమ్మాయి పుట్టిందా ఎట్లా అనేటువంటి పరిస్థితి ఉండే. కానీ రాను రాను అమ్మాయిలు కూడా అబ్బాయిలతో సమానంగా, అంతమంటే అంతకంటే ఎక్కువనే అన్ని రంగాల్లో కూడా ముందుకు వస్తూ ఉన్నారు. తల్లిదండ్రులు కూడా అమ్మాయి అంటే బాధగా కాకుండా ఒక అదృష్టంగా భావించేటువంటి పరిస్థితులు ఈరోజు వచ్చినాయి. దానికి కారణం ఏంటంటే కాలం మారింది, పరిస్థితులు మారినాయి. మరి అన్ని రంగాల్లో మనం అన్ని చూస్తా ఉన్నాం, ప్రపంచాన్ని మన కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం. ఏ రంగంలో తీసుకున్నా, ఇలా వైమానిక రంగంలో తీసుకున్నా, పోలీస్ రంగంలో తీసుకున్నా, ఒక డ్రైవర్లుగా తీసుకున్నా, అంటే ఈ రంగం ఆ రంగం మగవాళ్ళు చేసేటువంటి పనిని అలవోకగా అమ్మాయిలు చేస్తున్నారంటే ప్రతి ఒక్క మగవాడికి ఎంత అహం ఉన్నా ఆ మగాళ్ళకు ఒక అమ్మ ఉంటుంది, ఆ మగాళ్ళకు ఒక భార్య ఉంటుంది, ఆ మగాళ్ళకు ఒక పిల్లలు ఉంటారు, బిడ్డలు ఉంటారు. కానీ ఆ అహంభావం అనేది ఈరోజు తగ్గింది. మీరు అందరూ కూడా ఏ చిన్న పిలిపించినా మీరు చాలా సిన్సియర్గా పనిచేస్తారు. ఎప్పుడు చెప్పినా కూడా మనం చూస్తున్నాం, డ్వాక్రా గ్రూప్స్ పెట్టినప్పుడు అందరూ ఏమనుకుంటారంటే డ్వాక్రా గ్రూప్స్తో ఏమవుతుందని. కానీ డ్వాక్రా గ్రూప్ ద్వారా బ్యాంకులు లోన్లు ఇచ్చినా ఒక్క పైసా కూడా బ్యాంకుకు నష్టం చేయకుండా ప్రపంచంలోనే బ్యాంకులు ముంచినటువంటి బడా నేతలు ఉండొచ్చు, కానీ ఒక్క రూపాయి కూడా ఉంచకుండా బ్యాంకులకు కట్టినటువంటి ఘనత మన ఆడవాళ్ళకి దక్కింది.
మగవాళ్ళు మంచి చేసిన మగవాళ్ళు ఉన్నారు, కానీ ఆ ఇంట్లో ఒక మగాడు చెడు అలవాట్లకు లోనై భార్యా పిల్లలను పట్టించుకోకపోతే కూడా ఆ పిల్లలను చదివించుకోవడానికి కడుపు మాడబెట్టుకొనైనా సరే రూపాయి రూపాయి కూడబెట్టి ఆ పిల్లలను చదివించుకున్నటువంటి తల్లులు ఎంతోమంది ఉన్నారు. నేను చాలామంది పెళ్లిళ్ళకు సావులకు పోతుంటారు. పిల్లలు చిన్నగా ఉండగా ఒక భర్త ఏదో అనారోగ్యంతోనో లేకపోతే యాక్సిడెంట్లోనో చనిపోతే చాలామంది అయ్యో వీళ్ళ బతుకులు ఎట్లా పిల్లలే అని అనుకున్నటువంటి బాధపడడం చూసినాం. కానీ నేను నేను చూసినటువంటి దాంట్లో అట్లా చనిపోయినా కూడా తల్లి కష్టపడి ఏదో చేసి రూపాయి రూపాయి కూడబెట్టి బ్రహ్మాండంగా పిల్లలను చదివించి ఈరోజు అమెరికాలో కూడా చదివిస్తున్నటువంటి తల్లులు చాలా మంది ఉన్నారు. అంటే మన భారతదేశం యొక్క సంస్కృతి, మన భారతదేశంలో ఉన్నటువంటి సంస్కృతి ఆడవాళ్ళు కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే మీరు కూడా అన్ని రంగాల్లో ముందుకు వస్తున్నారు. ముఖ్యంగా అమ్మాయిలు కూడా ఇప్ప కొంత జరుగుతుంది. అమ్మాయి పద్దెనిమిది ఏళ్ళు రాగానే, పదహారు ఏళ్ళు రాగానే పెళ్లి చేసేస్తే మన బాధ్యత అయిపోతుందని కొంతమంది ఇంకా భావిస్తున్నారు కొద్దిమంది. కానీ నేనేమని చెప్తున్నా అంటే వేదిక ద్వారా ఇలా మహిళా దినోత్సవం సందర్భంగా అమ్మాయిలను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే వరకు మీరు వేచి చూసి వాళ్ళ కాళ్ళ మీద నిలబడ్డ తర్వాత మీరు పెళ్లిళ్ళు చేయండి. మనం బాధ్యత దించుకోవడం కాదు, మనము వాళ్ళకు వాళ్ళ బాధ్యతలు వాళ్ళు తెలుసుకునే విధంగా మనం చేసిన తర్వాతనే వాళ్ళకి పెళ్లిళ్ళు చేస్తే వాళ్ళ పిల్లలు రేపు కుటుంబానికి వాళ్ళు చేదోడు వాదోడు ఉంటారు, భర్త మీద డిపెండ్ కావాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలు చేసుకుంటూ, ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి శోభారాణి గారు కానీ సహకరించినటువంటి అందరికీ, ఎందుకంటే ఒక మహిళ ఏదైనా ప్రోగ్రాం చేయాలంటే భర్త సహకారం చాలా అవసరం. ఎందుకంటే మళ్ళా భార్య వెనకాల భర్త ఉండాలి, భర్త వెనకాల భార్య ఉంటేనే ఏదైనా మనం సక్సెస్ చేయగలుగుతాం. ఒకరిని కాదని ఒకరు చేయలేరు, ఒకరు కాదని ఒకరు చేయలేరు. కాబట్టి ఈ కార్యక్రమం నేను ప్రతి సంవత్సరం కూడా ఎక్కడో ఒక చోట తప్పకుండా నేను అటెండ్ అవుతాను. కాబట్టి మా సోదరులందరూ ఒక వేదిక దగ్గరకు వచ్చి మంచి ఈరోజు సండే ఎనిమిదో తారీఖు నాడు శివరాత్రి ఉండే కాబట్టి ఈరోజు మీరందరూ కూడా మంచిగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నందుకు మీరందరూ కూడా నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి మీ అందరికీ.
మాట్లాడి మహిళా దినోత్సవం కోసం పూర్తి వివరాలు మీ అందరి ముందు కూడా పెట్టారు. చాలా మంది వక్తలు కొందరు మాట్లాడ వచ్చి ఇప్పుడిప్పుడే మాట్లాడి అందరూ కూడా చక్కగా మాట్లాడారు. అందరికి కూడా వేదిక మీద ఉన్నటువంటి మా జిల్లా అధ్యక్షురాలు లక్ష్మక్క గారికి, అంటే నాకు రెండు సార్లు మూడు సార్లు ఫోన్లో మాట్లాడినా. తెలుగుదేశంలో ఉన్నప్పుడు రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండులో నా ఎమ్మడి ఉండే. అప్పటి నుంచి అదే స్ఫూర్తితో ప్రజలను ఎంకరేజ్ చేసుకుంటూ చేసుకుంటూ వస్తూ ఉంది. అక్క నీకు ధన్యవాదాలు. అదేవిధంగా మా అనంతలక్ష్మి తల్లి హీరో ఆమె, అంటే మాటలు వచ్చిన వాళ్ళకు ఆర్థిక స్తోమతలు తక్కువ ఉంటాయి, కానీ మంచి వక్త, బ్రహ్మాండంగా మాట్లాడగలుగుతుంది, మహిళలను కూడా చైతన్యం చేయగలుగుతుంది. మరి అనంతలక్ష్మి గారికి, మరి మా సోదరిమణి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి ఈ మున్సిపాలిటీ అధ్యక్షురాలు చెయ్యగల సత్తా ఉందన్న ఉద్దేశంతోనే మున్సిపాలిటీలో పెట్టినాం. మరి శోభమ్మ గారికి జిల్లా నాతో పాటు దేవేందర్ రేవంత్ రెడ్డి వెంబడి, సీతక్క వెంబడి బాగా ఉంటుంది ఈమె, సరితమ్మ అని ఈమె మన కౌన్సిలర్ కూడా. మరి సరిత గారికి, కార్పొరేటర్ శ్రీలత ఎవరు అమ్మా, ఎవరమ్మా? నమస్తే తల్లి, రామారావు అన్న గుర్తుపడతాం. శ్రీలత గారికి, శ్వేత గారికి, మరి మిగతా వేదిక మీద ఉన్నటువంటి నా సోదరి సోదరి మనులకు, ముందున్నటువంటి నా అక్కలకు, నా అమ్మలకు, నా చెల్లెళ్ళకు, నా కూతుర్లకు కూడా. ఎందుకంటే నాకు అమ్మ ఉంది, అక్కలు నలుగురు అక్కలు, నా బిడ్డ డాక్టరు, నా కోడలు, నా వైపు అందరూ కూడా అమ్మను చూసుకోవాలి, బిడ్డను చూసుకోవాలి, అక్కను చూసుకోవాలి, చెల్లెను చూసుకోవాలి, బిడ్డను చూసుకోవాలి. కొందరు కొన్ని విధాలుగా ఆలోచన చేస్తారు, ఆలోచనలు కూడా మానుకోవాలని చెప్పాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మహిళలకు ఈరోజు భారతదేశంలోనే కాదు ఎక్కడైనా సరే ప్రతి మహిళకు యాభై రెండు పర్సెంట్ యాభై ఒక్క పర్సెంట్ మహిళలు ఉన్నారు. ఒక పర్సెంట్ పురుషుల కన్నా ఎక్కువనే మహిళలు ఉన్నారు. కానీ రాజకీయంగా అదేవిధంగా బిజినెస్లో కానీ వ్యాపారాల్లో కానీ వెనుకబడి ఉన్నారు. మరి మీరందరూ కూడా స్పీడ్ పెంచాలమ్మా. మీరు స్పీడ్ పెంచకపోతే మా వాళ్ళు పక్కకు దొక్కేస్తూ ఉంటారు. మీ రిజర్వేషన్లలో కూడా మా వాళ్ళు నిలబడతా ఉంటారు పాపం. మొన్ననే పార్లమెంట్లో ఒక బిల్లు వచ్చింది. ఆ బిల్లు కోసం మీరు అందరూ కూడా చూడాలి.
రాజీవ్ గాంధీ గారు బతికున్నప్పుడు పార్లమెంట్లో బిల్లు పెడితే ఆనాడు మహిళా బిల్లుతో పాటు బీసీలకు కూడా బిల్లు పెట్టమని చెప్పి లాలూ ప్రసాద్ యాదవ్ గారు, ములాయం సింగ్ యాదవ్ గారు, అదేవిధంగా చాలా మంది నాయకులు కూడా బీసీలకు కూడా బిల్లు పెట్టమని చెప్పి ఆ బిల్లు ఆపడం జరిగింది. ఆపినాక మొన్న ప్రధానమంత్రి మోడీ గారు యాభై పర్సెంట్, ముప్పై మూడు పర్సెంట్ మీరు రేపు చట్టం సభలలో ఉండబోతారు. ముప్పై మూడు పర్సెంట్ పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ మీకు సీట్లు ఉంటాయని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ముప్పై మూడు పర్సెంట్ ఉండాలంటే మరి నా చాటుకున్నటువంటి మా వైఫో లేదు మా బిడ్డనో వస్తే బాగుండదు. మీరు చైతన్యం కావాలి. ఈ రోజు వరకు మీకు అధికారం ఎట్లా వస్తుంది? మన కోసం చట్టసభల్లో మాట్లాడే వాళ్ళు ఉంటేనే మీకు అధికారం వస్తుంది. ఈ రోజు కూడా చూస్తా ఉన్నాం. మరి దానికోసం ప్రధానమంత్రి గారు, మిగతా అన్ని పార్టీలు, మా తల్లి సోనియా గాంధీ గారు ఈ రాష్ట్రం ఇచ్చింది. ఈ రాష్ట్రం ఇచ్చినాక మీ అందరూ కూడా చట్టసభలో కావాలని చెప్పి కొట్లాడి కొట్లాడి పార్లమెంట్లో మిమ్మల్ని అందరినీ కూడా ముప్పై మూడు శాతం ఉంచాలని ఆలోచనతోని ఆ బిల్లు పెట్టించింది. ఆ బిల్లుతో పాటు తెలంగాణలో రాష్ట్రం ఈరోజు ఆ తల్లి ఇచ్చింది. మనం చూడలే ఎప్పుడు అవన్నీ. అమ్మ చూసిన మా దేవతలను ఎక్కడనన్నా మనం పోషమ్మను చూస్తాం, మైసమ్మను చూస్తాం, ఇంకా పోతే దుర్గమ్మను చూస్తాం, రకరకాల రూపాలలో అమ్మవార్లను చూస్తాం. కానీ మనము ఈ రోజు తల ఎత్తుకొని తిరుగుతా ఉన్నామంటే, ఈ రాష్ట్రంలో గొప్ప చెప్పుకుంటా ఉన్నామంటే, తెలంగాణ రాష్ట్రం అని చెప్పుకుంటున్నామంటే దానికి కారకురాలు సోనియా గాంధీ గారు. సోనియా గాంధీ కనుక లేకపోతే ఈనాడు తెలంగాణ వచ్చేది కాదు. ఎంతమంది సచ్చినా ఎంతమంది బతికినా ఒక ఒక ఆలోచన చేయాలంటే తల్లే చేస్తుంది. ఇంట్లో రాష్ట్రం ఇచ్చినటువంటి తల్లికి మన బాధలు తెలుసు. పన్నెండు వందల మంది విద్యార్థులు చనిపోయారు, నా పిల్లలు చనిపోయారని బాధతో రాష్ట్రం ఇచ్చింది. మరి అదే విధంగా మన తల్లి ఇంట్లో చూస్తూ ఉంటాం, పిల్ల పాప చిన్నగా పుట్టినప్పుడు ఆ అమ్మాయిని పెద్ద అయ్యేంత వరకు కంటికి రెప్పలా కాపాడుకునేదే తల్లి. కనుక నేను ఆ తల్లిని పాదాభివందనాలు చేస్తా ఉన్నా, మిమ్మల్ని అందరినీ కూడా నేను పాదాభివందనాలు చేస్తా ఉన్నా చెప్పి తెలియజేస్తా ఉన్నాను. రకరకాలుగా ఉన్నటువంటి రాష్ట్రంలో రేపు ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికల జోలికి నేను పోదలుచుకోలేని, ఇది మహిళా సదస్సు. కానీ మున్సిపాలిటీ ఎన్నికల్లో యాభై శాతం మీకు రిజర్వేషన్ ఉంది. ఇప్పటిదాకా రామారావు రెడ్డి చెప్పినట్టు, మా శ్రీనివాస్ రెడ్డి చెప్పినట్టు, మా శ్రీకాంత్ రెడ్డి చెప్పినట్టు, మా భాస్కర్ రెడ్డి చెప్పినట్టు, మిగతా మిత్రులందరూ చెప్పినట్టు నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, మీరు చైతన్యవంతులు కావాలి. మా తమ్ముళ్ళు, మా అన్నలు, మా పెద్ద మనుషులందరూ కూడా ఉద్యోగాలకు పోతారు. మీరు ఇంట్లోనే పని పరిమితం కాకుండా నాలుగు ఐదు గంటలు ఇంట్లోనే ఉండకుండా కనీసం ఒక ఆరు గంటలు మా కోసం కేటాయించండి అమ్మా, మా మున్సిపాలిటీ కోసం కేటాయించండి, మీ దగ్గర రోడ్ల కోసం కేటాయించండి, మీ అభివృద్ధి కోసం కేటాయించమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దానితో పాటు ఇరవై సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి రాష్ట్ర ప్రభుత్వంలో చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటి జోలికి పోకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినా ప్రజలకు చేయాల్సింది బాధ్యత ఉంది. ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది కనుక మీరందరూ కూడా మేము వెన్నంటూ ఉంటాం. ఖచ్చితంగా రేపు పొద్దుగాల ఈడ ఎంతమంది వార్డు నెంబర్ పద్దెనిమిది మందిలో తొమ్మిది మంది మీరు ఉంటారు, తొమ్మిది మంది మీరు ఉంటారు. కనుక మీరందరూ కూడా చైతన్యం ఉన్నటువంటి మహిళలు బయటికి వెళ్లాల్సిందిగా నేను కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మీ మీటింగ్కి రావడం, మీ అందరి ముంగట ఇది మాట్లాడడం, నాకు మూడు రోజుల నుంచి రేవంత్ రెడ్డి గారి మీటింగ్ ఉండే, పొద్దున్న ఆరు గంటలకు పోతే సాయంత్రం పది గంటల దాకా అక్కడే ఉన్నా. నిలబడాలంటే కాళ్ళు గులుస్తా ఉన్నాయి. అయినా కూడా పొద్దున్న లేచి లేచి మళ్ళీ జనాలు వచ్చేసింది. ముఖం కడుక్కోకుండా ఇప్పటి వరకు కూర్చొని ఇప్పుడే మొఖం కడుక్కొని స్నానం చేసి చక్కగా మీ దగ్గరికి వచ్చినా చాలా సంతోషంగా ఉంది. మా లక్ష్మణ్కి చెప్తా ఉన్నా నేను, మన నియోజకవర్గంలో జరిగిపోయింది జరిగిపోయింది, కానీ రేపు అనంతలక్ష్మి కానీ, నువ్వు కానీ, సరిత కానీ, అట్లనే పోతే శ్వేత కానీ, ఆమె టైగర్ మాకు అక్కడ కొనకురసుడు ఆమె, మేము ఆమె పేరేం పెట్టినామంటే టైగర్ అని పెట్టినాము. రాజీవ్ గృహకల్పలో ఉంటుంది. మీరందరూ కూడా ముందున్న వాళ్ళు, పాపం మా అక్క ఉంది చూడు, నవ్వుతా ఉంది, నన్ను చూడంగానే నవ్వుతా ఉంటారు చాలా మంది. అందుకనే పేరు పేరున మీ అందరికీ చెప్తా ఉన్నా, నేనున్నా మీకు తోడుగా, మీ తోబుట్టుగా, మీ తమ్మినిగా, మీ అన్నగా, మీ బిడ్డగా నేనుంటా. మీరు ఖచ్చితంగా ఏ ప్రాబ్లం ఉన్నా మీకు నాకు చెప్పాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.